ఇందిరమ్మ ఇండ్లు. సో అన్ని గ్రామ సభలలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అయితే చాలా కింద మీద అయిపోయారు. చాలామంది అప్లికేషన్లు పెట్టుకున్నారు. మరి ఆ సర్వేల డీటెయిల్స్ కరెక్ట్ ఎంటర్ అయినాయా లేదా, ఇందిరమ్మ ఇండ్లో మా వివరాలు ఏమన్నా కరెక్ట్ నమోదు చేసిరో లేదో, అందుకే వచ్చిందో రాలేదో అని చెప్పేసి అనుమానాలు అవసరం లేదు. ఆన్లైన్లో ఇందిరమ్మ ఇండ్ల వివరాలు అయితే పొందుపరిచారు. సో ఇప్పుడు హరి కాకుండా సూటిగా సుత్తి లేకుండా చెప్తున్నా, ఇందిరమ్మ ఇండ్ల డీటెయిల్స్ మనం అప్లై చేసిన కరెక్ట్గా ఎంటర్ చేసినా లేదా మన డీటెయిల్స్ చూడాలంటే ఆన్లైన్లో సెర్చ్ చేయొచ్చు. ఆ వివరాలు చూపెడతా మీకు. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి భారీ స్పందన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 80,54,554 అప్లికేషన్లు రాగా వార్డు గ్రామ సభల్లో అర్హుల జాబితాను ప్రకటిస్తున్నారు. అయితే తాము దరఖాస్తు చేసుకున్న సర్వేలో తమ వివరాలు సరిగా నమోదు చేశారా లేదా అనే అనుమానం చాలా మందిలో ఉంది. సో మీకు కూడా చాలా మందికి ఉంది కదా, కరెక్ట్ ఎంటర్ చేసిరో లేదో ఈ సర్వే చేసిన వాళ్ళని. సో ఈ నేపథ్యంలో ఇందిరమ్మ అప్లికేషన్ల వివరాలను ఆన్లైన్లో చెక్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. సో indirammaillu.telangana.gov.in వెబ్సైట్లో అప్లికేషన్ల వివరాలు పొందుపరిచారు. ఇందులో అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి ఆధార్, మొబైల్ నంబర్ లేదా application ID, FSI card number ఏదైనా ఒక ఆప్షన్ ఇచ్చి దాని ద్వారా అప్లికేషన్ సెర్చ్ చేసుకోవచ్చు. మీకు అది చూపెడతా ఇప్పుడు. సో మీకు ఎవరికైనా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అప్లికేషన్ సెర్చ్ ఎంటర్ చేసిరా లేదా కరెక్ట్గా అనే ఏమైనా అనుమానం ఉంటే దాన్ని ఒకసారి ఇగో ఇందిరమ్మ INDIRAMMA INDLU indiramma illu.telangana.gov.in కొట్టాలి. ఓకేనా? కొట్టిన తర్వాత ఇగో ఇలా ఫస్ట్ ఇది వస్తుంది. ఓకే, ఇగో indiramma illu.telangana.gov.in ఇట్లా సైట్ ఒకటి అవుతుంది. ఇందిరమ్మ ఇండ్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అని ఓపెన్ అవుతుంది. దీంట్లో పోయిన తర్వాత గిట్ల లాస్ట్కి రావాలి. మీ ఫోన్లలో ఉంటే డెస్క్టాప్ వ్యూ పెట్టుకోరి. పోయిన తర్వాత గిట్లా గ్రీవియన్స్ ఏమో మొన్న గత వీడియోలో నేను గ్రీవియన్స్ చెప్పిన, అంటే మన ఇంటికి సర్వేయర్ రాకపోయినా, లేకపోతే సర్వేయర్ వచ్చినప్పుడు మనం లేకపోయినా, లేదా సర్వేయర్లు ఏమైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నా, ఇట్లా రకరకాల కారణాలు సమస్యలు ఏమైనా ఉంటేనేమో గ్రీవియన్స్. ఇది గ్రీవియన్స్ ఎంట్రీ అంటే మనం సమస్య చెప్పుకోవడం, ఫిర్యాదు. అట్లా కాకుండా అసలు మనం ఇచ్చిన వివరాలు కరెక్ట్గా ఎంట్రీ చేసిరా లేదా తెలుసుకోవాలంటే మోర్, ఈ మోర్ కాడికి పోయి అప్లికేషన్ సెర్చ్, అర్థమైందా? క్లియర్ చూపెట్టు. ఇగో అప్లికేషన్ సెర్చ్ అని కొట్టాలి. అప్లికేషన్ సెర్చ్ రైట్ కొట్టినామా? కొట్టిన తర్వాత అప్లికేషన్ సెర్చ్ అని ఇట్లా ఒకటి ఓపెన్ అవుతుంది. ఇందిరమ్మ ఇండ్లు గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. దీంట్లో సెర్చ్ బై అంటే దేనితో సెర్చ్ చేయాలను, నీ అప్లికేషన్ ఉందా లేదా అని సెర్చ్ చేసుకోవాలంటే ఒకటి ఫోన్ నంబర్, మీరు ఆ టైంలో సర్వే టైంలో ఇచ్చిన ఫోన్ నంబర్, లేకపోతే ఆధార్ కార్డ్ నంబరు, లేదంటే అప్లికేషన్ ఐడి, మీరు అప్లికేషన్ ఐడి ఏమన్నా మీకు చెప్పుకుంటే ప్రొవైడ్ చేసి ఉంటే అది, లేదా FSC card, food security card అంటే రేషన్ కార్డ్ నెంబర్ ఇట్లా ఏమైనా ఉంటే అది ఎంటర్ చేయొచ్చు. సో ముందుగా నేను ఒక మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నా. సో ఇక్కడ నేను మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటున్నా. సెలెక్ట్ చేసుకున్నాక నెంబర్ ఎంటర్ చేస్తున్నా. మీరు తర్వాత మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసుకున్నారు. అర్థమైంది కదా? ఇక్కడ సెర్చ్ బై నేను మొబైల్ నెంబర్ తోటి సెలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఒక్క నిమిషం, ఇది రీఫ్రెష్ అయింది.
మొబైల్ నెంబర్ కొట్టి కింద గో అని కొట్టాలి. సో మొబైల్ నెంబర్ కొట్టిన తర్వాత నేను తీసేసిన. సో ఇది మొబైల్ నెంబర్ కొట్టి ఇక్కడ గో అనగానే అప్లికేషన్ డీటెయిల్స్ ఇట్లా వస్తాయి. ఇగో అప్లికేషన్ నెంబర్ వచ్చింది, district Siddipet, village Brahmana Banjerupalli, Aadhaar card number, surveyor name, ఎవరు సర్వే చేసిరో వాళ్ళ పేరు కూడా వస్తుంది. అట్లనే application name Potharaju Mutyalavva, so mandal Toguta, mobile number, so FSC card number, surveyor mobile number, surveyor mobile number కూడా వస్తుంది. సో ఇట్లా అప్లికేషన్ డీటెయిల్స్ కనీసం మన డీటెయిల్స్ ఇందిరమ్మ ఇండ్ల యాప్లో ఎంటర్ అయినాయా లేదా అనే కన్ఫర్మేషన్ కోసం అయితే ఇది ఎదురు చూడొచ్చు. ఇక ఇక్కడ ఒక క్లారిఫికేషన్ కూడా ఒకటి ఏమి చేయదలుచుకున్నా అంటే చాలామంది ఆగమవుతారు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా ఏది కూడా ఇప్పుడే ఆగం కావద్దు. సో ఓపెన్ ప్లాట్స్, ఖాళీ ప్లాట్లు ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ. మొత్తం 80,50,500 50,554 554. సో చాలా అంటే 80 లక్షల పైచిలకు అప్లికేషన్లు వచ్చినాయట. అలా పడతలేదు కనబడదని. సో 80 లక్షల పైచిలకు అప్లికేషన్లకి వెళ్ళి దాదాపు ఒక 20 లక్షల మందిని, సో 20 లక్షల మంది మాత్రమే ఇండ్లు కట్టియాలి, ఇప్పటికిప్పుడు తక్షణం కట్టియాలని ప్రభుత్వం గుర్తించింది. దాంట్లోకి వెళ్ళి ఫస్ట్ ప్రియారిటీ కింద ఓపెన్ ప్లాట్ ఉన్న వాళ్ళకట. సో చాలా జాగాలలో గందరగోళం జరిగింది. ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకి వచ్చినాయని, లేకపోతే ఆల్రెడీ వెల్తీగా ఉన్న వాళ్ళకి వచ్చినాయని రకరకాల కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. సో నేనేమంటా అంటే మన హ్యూమన్ నేచర్ ఏంటంటే మనకు కావాల్సింది మనం అడగకుండా అవతలానికి ఎట్లా వచ్చిందని లొల్లి పెడతాం. ఇక్కడ ఆయనతో సమయం వృధా అవుతుంది, వాడు అధికారం మనం చెప్పి తినడు, మనకు రాకుండా పోతుంది. నేనేమంటున్నా అంటే మనకు కావాల్సిందో మనం అడగండి. ఫస్ట్ మీరు అర్హులు అని మీరు అనుకుంటే అధికారులకు ఫిర్యాదు చేయండి, గ్రీవెన్స్ సెల్ ఉంది అక్కడ, కాకపోతే కలెక్టర్ దగ్గరకు పోండి, ఎంపీడీఓ దగ్గరకు పోండి, లేకపోతే మీ జిల్లా మంత్రి దగ్గరకో ఎమ్మెల్యే దగ్గరకో ఎవరి దగ్గరకో పోయి మరి మేము ఫస్ట్ ప్రియారిటీ మీరు ఏదైతే పెట్టుకుర్రో దాని ప్రకారం మేము ఎలిజిబుల్, మా ఊర్లో మాకు ఇట్లా కాకుండా వేరే ఎవరైనా వచ్చినా మాకెందుకు రాలే అని చెప్పేసి నిలదీయండి. కొట్లాడి ఫస్ట్ మనం తెచ్చుకున్నాక అవతల గంగల పోని. సో మీరు సమయాన్ని అయితే వృధా చేయొద్దు. మొత్తంగా అప్లికేషన్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ప్రాపర్గా ఎంటర్ అయినట్టు కూడా మనకు క్లియర్ కనపడుతుంది. indirammaillu.gov.in అని కొట్టి దాంట్లో మోర్లోకి పోయి సెర్చ్ బై అప్లికేషన్ సెర్చ్ అని కొట్టి దాంట్లో మొబైల్ నెంబర్తో సెర్చ్ చేసి మొబైల్ నెంబర్ కొడితే ఇట్లా డీటెయిల్స్ వస్తాయి. సో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఇట్లుంది. సో 24 తారీఖు వరకల్నే అప్లికేషన్ లాస్ట్ అని ఏం ఆగం కావద్దు. 24 తారీఖు తర్వాత కూడా ఇది నిరంతర ప్రక్రియ అనట. కాంగ్రెస్ సర్కారులో సంబంధించి ఇప్పుడు అనేక సంక్షేమ పథకాలు కూడా ఏదో జనవరి 20 తారీఖు 26 తారీఖు నాడు స్టార్ట్ చేస్తామని చెప్పారు కాబట్టి అన్నీ స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఎండు కావు.
తర్వాత రేషన్ కార్డులు కానీ indiramma illu కానీ నిరంతరంగా కొనసాగుతూనే ఉంటాయి. ఇంకా 4-5 ఏళ్లలో చాలామందికి 20 లక్షల ఇండ్లు కట్టియాలి కాబట్టి ఇప్పుడే అయిపోయే ప్రక్రియ కాదు ఇది. రేషన్ కార్డులు కూడా దాదాపు 10-20 లక్షల రేషన్ కార్డులు వేయాలి కాబట్టి అది కూడా ఇప్పుడే అయిపోదు. రైతు భరోసా కూడా నిరంతరం ఇప్పుడు సాగు యోగ్యంగా భూములు సాగులోకి రావచ్చు, సాగులో ఉన్న భూములు సాగులో యోగ్యంగా రాకుండా పోవచ్చు. ఇప్పుడు వ్యవసాయ భూమి అనుకున్న రేపు వెంచర్ కావచ్చు. ఇట్లా రకరకాల మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి, సహజం అది. కాబట్టి అన్ని రికార్డ్స్ కూడా ఎప్పటికప్పుడు మారడానికి అవకాశం అయితే కల్పించారు. ప్రభుత్వం దగ్గర ఎప్పటికీ అప్లికేషన్ పెట్టుకునే వెసులుబాటు అవుతుంది, ఆగం కావద్దు.